ప్రపంచంలో ఇంకొక దేశానికి భారత సంతతికి చెందినటువంటి వ్యక్తి ప్రధానిగా బాధ్యతలు లభించాయి. భారత సంతతికి చెందిన లియో వరాద్కర్ ఐర్లాండ్ ప్రధానిగా రెండోసారి బాధ్యతలు చేపట్టారు. ఫిన్గేల్ పార్టీకి చెందిన ఈయనకు రొటేషన్ పద్ధతిలో అవకాశం వచ్చింది. 2017లో తొలిసారి ఐర్లాండ్ ప్రధానిగా ఎంపికైన 43 ఏళ్ల వరాద్కర్ ప్రపంచంలోనే అతి కొద్ది మంది స్వలింగ సంపర్క నేతల్లో ఒకరు. అబ్బా, నేను ఎక్స్ట్రా క్వాలిఫికేషన్ ఉన్నట్టున్నది ఇది. ఆయన భాగస్వామి మాథ్యూ బ్యారెట్ మెడికల్ ప్రాక్టీషనర్. వరాద్కర్ కూడా వైద్యుడే. ముంబైలో కేఈఎం ఆసుపత్రిలో ఇంటర్న్షిప్ పూర్తి చేశారు. లియో తండ్రి మహారాష్ట్రకు చెందిన అశోక్, తల్లి మిరియం ఐరిష్ వాసి. ప్రధానిగా బాధ్యతలు స్వీకరించిన వరాద్కర్కు భారత ప్రధాని నరేంద్ర మోడీ అభినందనలు తెలిపాడు. భారత్ ఐర్లాండ్ మధ్య చారిత్రాత్మక సంబంధాలు, రాజ్యాంగ విలువలు, బహుముఖ సహకారాన్ని తాము విలువైందిగా భావిస్తామని మోడీ ట్వీట్ చేశారు.